హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు బాగుండాలి. ఈరోజు మీకోసం ఒక కొత్త దెయ్యం కథతో మీ ముందుకు వచ్చాను. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్దామా? కథలోకి వెళ్లే ముందు ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నాకు బాల్యం గుంటూరు జిల్లాలోనే గడిచింది. మా అమ్మ నర్సుగా పని చేసేది మా ఊరికి కొద్ది దూరంలో ఉన్న ఓ పాత హాస్పిటల్లో. కానీ అది సాధారణ హాస్పిటల్ కాదు. ఒకప్పుడు అది మనోరోగుల కోసం నిర్మించిన ఆసుపత్రి. బ్రిటిష్ కాలంలో బిగిన్సన్ సంస్థ దీన్ని నిర్మించిందట. కొన్నేళ్ల పాటు మనోరోగుల చికిత్సకు ఉపయోగించిన ఈ భవనాన్ని తరువాత నర్సింగ్ హోంగా మార్చారు. 1990ల తర్వాత ఆ హాస్పిటల్ పూర్తిగా మూసివేసి ప్రభుత్వ ఆరోగ్య శాఖ కార్యాలయంగా మార్చారు. కానీ అది ఎప్పుడూ వాడుకలోనే ఉన్నా అందులో పనిచేసే వాళ్లకు మాత్రం నిద్ర మాడిపోయేది. నా చిన్నప్పటి రోజుల్లో అమ్మతో పాటు నేను కూడా ఆ హాస్పిటల్కి వెళ్తుండేవాడిని. అమ్మ తన పనిలో బిజీగా ఉండగా నేనేమో ఆ వృధా కారిడార్లు, ముతక గోడలు, మూలల్లో అటూ ఇటూ తిరుగుతూ సమయం గడిపేదాన్ని. కానీ అక్కడ ఒక్కసారిగా ఒంటరిగా ఉండిపోతే గుండెల్లో ఏదో వణుకు వచ్చేది. గాలి ఒక్కసారిగా ఆగిపోయినట్లు అనిపించేది. ఎక్కడో ఎవరో నన్ను గమనిస్తున్నట్టు అనిపించేది. ఒకసారి నేను మూడో అంతస్తులో ఉన్న పాత గదిలోకి వెళ్ళాను. అక్కడ ఓ పెద్ద కిటికీ ఉంది. దాని అద్దం మొత్తం మురికితో నిండిపోయి లోపల ఎవరైనా నిల్చుని చూస్తున్నా బయట నుంచి కనిపించరాదు. కానీ ఆ రోజు నేను లోపల ఉండగా ఆ కిటికీ అద్దంపై రెండు చేయుల ముద్రలు బయటపడ్డాయి, గట్టిగా తడిమినట్టు. నా గుండె ఆగిపోయినంత పనైంది. వెనక్కి తిరిగి చూసేలోపు నా వెనకాల నేలపై పాదాల చప్పుళ్లు వినిపించాయి, నన్ను వెంబడిస్తున్నట్టుగా. అంతవరకు ఇవన్నీ భ్రాంతులే అనుకున్నా. కానీ ఆ రోజు రాత్రి అమ్మకు చెప్పినప్పుడు ఆమె ముఖం కాస్త మాడ్చుకుంది. నాలో భయం కలగకుండా ఉండేందుకు నవ్వేసినా ఆ నవ్వులోనూ ఏదో ఆందోళన దాగి ఉంది. కానీ ఆ తరువాతి రోజులలో ఇంకా ఎక్కువ సంఘటనలు జరగసాగాయి. హాస్పిటల్లో ట్యాపులు ఎవరో తెరిచినట్టు నీరు స్వయంగా ప్రవహించేది. గదుల్లోని కిటికీలు నెమ్మదిగా తెరుచుకుని మళ్లీ మూసుకుపోయేవి. రాత్రిపూట హాస్పిటల్ మొత్తం నిశ్శబ్దంగా ఉంటే ఒక్కసారిగా నేలమీద బల్లలు లాగుతున్న శబ్దం. కానీ దాన్ని చేసే వాడెవరూ కనిపించేవారు కాదు. అప్పుడు నాకొక సందేహం వచ్చింది. ఇది నా భ్రమనా, లేక వాస్తవంగా ఏదైనా ఉందా? ఆ హాస్పిటల్ను కూల్చేసి అక్కడ కొత్త ఇల్లు కట్టారు. కానీ కొత్త ఇళ్ల యజమానులు కూడా అదే ఒకటే చెబుతున్నారు. రాత్రిళ్ళు ఇంట్లో ఎవరూ లేకపోయినా నేలపై ఎవరో బల్లలు లాగుతున్న శబ్దం స్పష్టంగా వినిపిస్తోంది. ఒక భవనం కూలిపోయిందంత మాత్రాన అక్కడున్న ఆత్మలు మాయం అయిపోతాయా? అది జరిగాక రోజులు గడిచినప్పటికీ నా మనసులో ఆ సంఘటన చిరునవ్వు లేని భయంకరమైన గుర్తుగా నిలిచిపోయింది. ఇకపై ఆ హాస్పిటల్లో ఒంటరిగా తిరగడం తగ్గించుకోవాలని అనుకున్నా. కానీ కొన్ని రోజుల తర్వాత మా అమ్మ రాత్రి పూట డ్యూటీలో ఉండాల్సి వచ్చింది. నా ఇంట్లో ఉండాలనిపించలేదు. అమ్మ దగ్గరే ఉండాలని నిర్ణయించుకుని ఆ రాత్రి హాస్పిటల్కి వెళ్ళిపోయాను. హాస్పిటల్ రాత్రివేళ మరింత వింతగా, మరింత భయానకంగా కనిపించింది. బయట లైట్లు ఇంతించుపేంతవరకు మాత్రమే ప్రకాశించాయి. కానీ లోపల అడుగు పెడితే చలిని కరిగించేలా వెలుతురు కనిపించలేదు. నడుస్తున్నప్పుడు ఆ మూసుకుపోయిన గదుల గోడలు భయంకరంగా అనిపించాయి. అమ్మకు కనబడకుండా మూడో అంతస్తులోని ఓ మూల గదిలో కూర్చొని నా ఫోన్లో గేమ్ ఆడుతుంటే ఆ రాత్రి మరో విచిత్రమైన సంఘటన జరిగింది. అదే ఆ కిటికీ గది. నా కళ్ళ ముందు ఆ గదికి ఎదురుగా ఉన్న గదిలోని లైట్ ఒక్కసారిగా వెలిగింది. ఆ గది ఎప్పుడూ వాడకంలో ఉండేది కాదు. తలుపులు ఎప్పుడూ తాళంతో లాక్ చేసి ఉంచేవారు. మరి లోపల లైట్ ఎలా వెలిగింది? నా గుండె గబుగబుమంటూ కొట్టుకుంది. అడుగులు కదిలించలేకపోయాను. కానీ ఇంకో 2 సెకండ్లలో ఆ గది తలుపు నెమ్మదిగా తెరుచుకుంది. లోపల ఎవరైనా ఉన్నారా అని అడగాలనిపించింది. కానీ గొంతులో ముక్కులెక్కినట్లు నోరు తెరవలేకపోయాను. నా కళ్ళ ముందు నేల మీద ఎవరో నడుస్తున్నట్టుగా నీడలు కదలడం ప్రారంభమైంది. గుండె ఉడుక్కుపోయేలా చల్లటి గాలి చుట్టుముట్టింది. దుమ్ము రప్ప ఒక భయంకరమైన శబ్దం. తలుపు ఒకే ఒక్కసారిగా ఊచలమరిగిపోయేంత భయంకరంగా మూసుకుపోయింది. నా గుండె ఒక్కసారిగా ఆగినట్టయింది. నన్ను ఎవరో వెంబడిస్తున్నారన్న భయం వెంటాడుతోంది. ఒక్కసారిగా అక్కడి నుంచి పరుగెత్తిపోవాలని అనిపించింది. అయితే నా కాళ్ళు కదలడం లేదు. ఒక్కసారిగా వెనుక నుంచి ఓ తడి చేతి స్పర్శ నా భుజంపై వాలింది. నా రక్తం గడ్డకట్టినట్టయింది. వేగంగా వెనక్కి తిరిగి చూసేలోపు నా చెవిలో ఓ తట్టికాయ కింద పడ్డంత పల్చటి గొంతు వినిపించింది. నీవు కూడా చూస్తున్నావా? నా శరీరంలో ఒక్కో రోమం నరనరానికి భయంతో చిమ్మిలిపోతూ లేచి నిలిచిపోయింది. ఆ శబ్దం వినగానే నా గుండె ఒక్కసారి ఆగినట్టయింది. నేను వెంటనే వెనక్కి తిరిగి చూశాను. కానీ అక్కడ ఎవరూ లేరు. నా భుజాన్ని తాకిన తడి మచ్చ నా చొక్కాపై ఇప్పటికీ ఉంది. వేడిగా ఉన్న నా శరీరంపై ఒక్కసారిగా చలి పుట్టింది. ఆ గదిలోని వెలుతురును మింగేసినట్టుగా చీకటి ఒక్కసారిగా పెరిగింది. నా శ్వాస వేగంగా మారింది. మెల్లిగా, గబ్బిగా ఆ గది చుట్టూ చూశాను. ఆ వదులుగా తగిలిన తలుపు తిరిగి ఊగడం మానేసింది. కానీ నా కళ్ళ ముందు నేలపై పచ్చని నీటి చెట్టు, ఒకరి ముంచిన చేతులు నేలమీద ముద్రలు వేసినట్టు కనిపించాయి. మాంసం కుళ్ళిన వాసన నాసికాను కొట్టింది. ఊపిరి తీసుకోవడానికే భయం వేసింది. నీవు కూడా చూస్తున్నావా? ఆ భయంకరమైన పల్చటి స్వరం నా మెదడులో ఇంకా మార్మోగుతూనే ఉంది. అది ఊహ లేక నిజమా? నా కాళ్ళు ఒక్కసారి నరాల్లా కదలలేకపోయినా ఆ భయంకరమైన వాతావరణం నన్ను వెంటాడుతూనే ఉంది. ఒక్కసారిగా నా గుండెలో ఒకటి పడ్డట్టు అనిపించింది. గదిలోని అద్దంలో నేను తప్ప ఇంకెవ్వరూ ఉండకూడదనుకునే చోట ఇంకొకరి ప్రతిబింబం కనిపించింది. నా వెనకాల ఏదో ఉంది. ఆ ప్రతిబింబం పూర్తిగా స్పష్టంగా కనిపించలేదు. కానీ అది ఒక అసహజమైన రూపం. అది మామూలు మనిషిలా లేదు. నల్లగా, పొడవుగా, వాడిపోయిన శరీరంతో, రక్తం మరిగిన కళ్ళు. నా శరీరాన్ని చలిపోటు పొడిచింది. నరాలు గట్టిగా పిలిచినట్టు అనిపించింది. నా ఊపిరి అర్ధాంతరంగా ఆగిపోయింది. వెంటనే నా కాళ్లకు బలం ఇచ్చి వెనక్కి కూడా చూడకుండా పరుగెత్తడం మొదలుపెట్టాను. ఆ గదిని దాటి కారిడార్లోకి వచ్చేసేలోపు వెనక వైపు పెద్ద శబ్దం. తలుపు ఊచలమరిగేలా మూసుకుపోయింది. నా హృదయం ఊహించలేని వేగంతో దూసుకుపోతున్నట్టు అనిపించింది. హాస్పిటల్ బయటికి పరుగెత్తి వెళ్లేలోపు నేను నా పాదాల చప్పుళ్లను మాత్రమే వినిపిస్తాయనుకున్నా. కానీ అక్కడ రెండు రకాల పాదాల శబ్దాలు.
ఒకటి నా పాదాలది, మరొకటి అది నేను ఊహించనిది. ఆ శబ్దం నా వెనకే దూసుకొస్తోంది. నా పాదాల వేగాన్ని మించిపోయేలా అది వినిపిస్తోంది. నా శ్వాస చుట్టూ గాలే లేనట్టుగా అనిపించింది. ఒక్కసారిగా ఆ భవనాన్ని వదిలేసి బయటికి పరుగెత్తాలని ప్రయత్నించాను. కానీ దరువు మూసుకుపోయింది. హాస్పిటల్ నుంచి బయటికి వెళ్లే పెద్ద తలుపు తానే స్వయంగా బీభత్సమైన శబ్దంతో మూసుకుపోయింది. నా గుండె నరనరానికి బిగుసుకుపోయింది. కింద నుంచి పైకి ఎవరినో లాగినట్టుగా నేలమీదున్న నీటి మచ్చలు ఆ భయానక వాసనతో మరింత ఘాటుగా మారాయి. నా వెనకే అది ఉంది. మెల్లిగా ఆ భయాన్ని కంటి చూపుతో చూడాలని వెనక్కి తిప్పుకున్నా. చీకటిలో రెండు రెప్పలూయని కళ్ళు. నిశ్శబ్దంగా ఒక ఆత్మ ఆ చీకటి మూలలో నుండి నన్ను గిలిగింతలు పెట్టినట్టు చూస్తోంది. అది సగం కనిపించింది, సగం చీకట్లో కలిసిపోయింది. అది ఏదో మాడిపోయిన మానవాకృతి. పొడవుగా ఉన్న గుండు తల, మెడ అంతా నల్లగా మారిపోయి మాడిన తోలులా కనిపిస్తోంది. చేతులు వాడిపోయిన దుంపల్లా, వేలుళ్ళు క్షీణించిపోయి రక్తంతో తడిసిపోయినట్టు ఉన్నాయి. ఒకసారి నన్ను చూశాక అది కదలడం ప్రారంభించింది. నేల మీద నరులు తెగినట్టు మెల్లిగా నా వైపుకి వచ్చేస్తోంది. పరుగు తీసిపోవాలని నాకు ఉన్మాదంగా అనిపించింది. నా కాళ్ళకి బలం పెట్టి తలుపును తోసిపారేసి బయటికి వెళ్ళిపోవాలని ట్రై చేశాను. కానీ నా కాళ్ళు లోపలికే లాగినట్టుగా అనిపించింది. నేను హాస్పిటల్లోనే చిక్కుకుపోయాను. ఆ ఆత్మ నన్ను మెల్లిగా చేరుకుంది. అది నిశ్శబ్దంగా నన్ను గట్టిగా చూస్తూనే ఉంది. నా గుండె పేలిపోతుందేమో అన్న భయం. నా ఒంటి మీద చెమటలు కారిపోతున్నాయి. నా ముందు ఆ దెయ్యం తన కుళ్ళిన చేతిని ముందుకు చాచి నన్ను తాకబోతున్నట్టుగా ఉంది. అది నన్ను తాకుతుందా, లేదా నేను బయటపడతానా? ఇంకా గదిలో ఉన్న చీకటితో కలిసి ఆ ఆత్మ నన్ను మింగేయబోతుందా? ఈ హాస్పిటల్ నన్ను విడిచిపెట్టదా? నా గుండె లోపలే మెల్లిగా చీలిపోతున్నట్టు అనిపించింది. ఆ దెయ్యం తన చేతిని నాతోకు చాచి నా భుజాన్ని తాకబోయింది. అదే క్షణం నా మోకాళ్లలో ఏదో ఒక శక్తి పుట్టినట్టుగా అనిపించి ఒక్కసారిగా వెనక్కి తగ్గి పరుగెత్తాను. అది నా చుట్టూ ఆ వాసనతో నా ఊపిరిని అణిచివేయబోయినా నేను తలుపును గట్టిగా లాగి తెరిచి బయటికి వెళ్ళిపోయాను. చీకటి భవనం తలుపు వెనుక మిగిలిపోయింది. నేను ఆ తలుపు దగ్గరే నేలపై కూలిపోయాను. ఊపిరి తీసుకోవడం కూడా చాలా కష్టంగా అనిపించింది. శరీరమంతా చెమటతో తడిసిపోయింది. కాసేపటికి మెల్లిగా లేచి చూశాను. హాస్పిటల్కి ఎదురుగా ఉన్న వీధి దీపాలు మామూలుగానే ఉన్నాయి. అంతా నిశ్శబ్దం. కానీ అక్కడ ఆ తలుపు ఇప్పటికీ తలుపుగప్పంగా తెరిచే ఉంది. లోపల చూడాలా వద్దా అన్న సందేహంలో నిలిచిపోయాను. నేను నిజంగానే ఈ మాయ భవనంలో ఏదో చూశానా, లేక ఇది నా భ్రమేనా? అది నిజమే. ఎందుకంటే నా చేతుల మీద తడి మచ్చలు ఇంకా ఉన్నాయి. నిజానికి అవి నీటి మచ్చలు కావు. నా చేతిని నాసికా దగ్గరకి తీసుకెళ్లి వాసన చూశాను. అది చెత్తగా కుళ్ళిపోయిన మాంసం వాసన. నా ఒంట్లో నరాలు ఒక్కసారి గట్టిగా తెగిపోయినట్టు అనిపించింది. అప్పటికే తెల్లారి అయిపోయింది. అదే రోజు నుండి నేను ఆ హాస్పిటల్ వైపు తిరిగి చూడలేదు. కానీ ఆ రాత్రి తర్వాత ప్రతిరోజు రాత్రి 10 గంటలు దాటిన తర్వాత మా ఇంట్లో నేల మీద ఎవరో నడిచిన శబ్దం వినిపించేది. నేను అక్కడికెళ్ళి చూసినప్పుడల్లా ఏమీ ఉండదు. కానీ నేను వెనక్కి తిరిగినప్పుడల్లా నా వెనకాల ఎవరో నిల్చుని ఉన్నట్టుగా అనిపించేది.
ఈ ఆత్మ నన్ను వదిలిపోయిందా, లేక ఇప్పటికీ నా వెనకాలే ఉందా? ఆ రాత్రి తరువాత నా జీవితంలో ఏదో మారిపోయింది. నా గది మూలల్లో నిశ్శబ్దంగా ఎవరో చూస్తున్నట్టుగా అనిపించడం మొదలైంది. నేను నిద్రపోయే టైంకి గది మరింత చల్లబడిపోవడం గమనించాను. అంతేకాదు, ఒక దుర్వాసన నన్ను వెంటాడడం ప్రారంభించింది. చెత్తలా, కుళ్ళిన మాంసం మరిగిన వాసనలా అది రాత్రిళ్ళు నా గదిలోనూ మా ఇంట్లోనూ తచ్చాడుతూనే ఉండేది. మా వాళ్ళెవరూ ఆ వాసన గురించి ఏమీ అనలేదు. ఎందుకంటే నాకు మాత్రమే అది అనిపిస్తోంది. ఒక రోజు రాత్రి నేను పడుకున్న తర్వాత నా గది తలుపు గట్టిగా తట్టిన శబ్దం వచ్చింది. అప్పటి వరకు నాకు తెలిసిన ప్రతి గాజు తలుపు తట్టిన శబ్దం కంటే ఇది భిన్నంగా అనిపించింది. ఎందుకంటే ఇది లోపలి నుంచి తట్టినట్టు ఉంది. నా గుండె ఉరకలు వేసింది. నిద్రపోయినట్టు నటిస్తూ మెల్లిగా ఆ శబ్దాన్ని విన్నాను. అది మళ్ళీ మళ్ళీ మొదలైంది. నరాలు తెగిపోతాయా అన్నట్టుగా నా ఒళ్ళు గడగడ వణికిపోయింది. దుర్వాసన మరింత పెరిగిపోయింది. నా గుండె స్పందించే వేగం పెరిగింది. కళ్ళు తెరిచేందుకు కూడా భయమేసింది. నిశ్శబ్దం. ఒక నిమిషం పాటు ఏ శబ్దమూ వినిపించలేదు. నేను ఊపిరి పీల్చుకుంటూ మెల్లిగా నా తలుపు వైపు చూశాను. తలుపు తటస్థంగా తెరిచింది. నేను ఏమీ చేయలేదు. ఎవరో తెరిచారు. కిటికీలోంచి చక్కటి వెన్నెలపడి గదిలో ఓ నీడలా అలుముకుంది. మెల్లిగా లైట్ ఆన్ చేసి చూశాను. ఎవరు లేరు. అయితే నా గది తలుపు ముందు నేలపై తడినీరు. నిజంగా నీరేనా అని చూసేందుకు చేతిని అందించాను. ఒక్కసారి ఆ మచ్చని చేతితో తాకితేనే నా లోపలి నరాలన్నీ గట్టిగా పట్టేయబడ్డాయి. ఇది నీరు కాదు, చలిగా మారిన రక్తం. నా గది తలుపు ముందు రక్తపు మచ్చలు. అవి అక్కడ ఎలా వచ్చాయి? ఎవరి రక్తం? ఈ ఇంట్లో ఇంకొకరు ఉన్నారా? నా ఊపిరి ఆగినట్టయింది. నా వెనక నేలపై పాదాల చప్పుళ్ళు వినిపించాయి. ఎవరూ లేనట్లుగా అనిపించినా నా వెనక ఎవరో ఉన్నారు. నా శరీరం మొత్తం గడ్డకట్టినట్టుగా అనిపించింది. నా వెనక ఎవరో ఉన్నారు. కానీ నేను వెనక్కి తిరిగి చూడలేకపోతున్నాను. ఒక్కోసారి మనిషి భయానికి శరీరం ఎలా స్పందిస్తుందో తెలియదు. నేను ముందుకు కదలాలా, వెనక్కి తిరగాలా, లేక ఎక్కడమో దాక్కునాలా అనేది అర్థం కావడం లేదు. నా వెనక పాదాల చప్పుళ్ళు మెల్లిగా నా దగ్గరకి వచ్చాయి. నా శ్వాస నాలోనే ఇరుక్కుపోయింది. గదిలోని దుర్వాసన మరింత పెరిగిపోయింది. అయ్యో! నా కాళ్ళు ఒక్కసారిగా అదుపు తప్పాయి. నేలపై ఉన్న రక్తం కారణంగా నేను జారిపడిపోయాను. కానీ నేలపై పడిన వెంటనే నా భుజాన్ని ఎవరో గట్టిగా పట్టుకున్నట్టు అనిపించింది. నా శరీరమంతా గడ్డకట్టిపోయింది. ఒక చల్లని స్పర్శ. చిమ్మ చీకటిలో ఎవరో నన్ను పట్టుకున్నారు. నా భుజం మీద వారి వేళ్లు చెదిరిపోయిన తోలుతో ఉన్నట్టుగా అనిపించింది. నాలో ఒక్క మెతుకు బలం కూడా లేదు. గదిలోని చీకటి ఒక్కసారిగా మరింతగా ముసురుకొచ్చింది. నా పక్కనే నేలపై ఎవరో ఉన్నట్టుగా అనిపిస్తోంది. మెల్లిగా మెడ తిప్పి చూడాలని ప్రయత్నించాను. అప్పుడు కళ్ల ముందు కనిపించిన దృశ్యం నా ప్రాణం లాక్కెళ్ళినట్టుగా అనిపించింది. నా పక్కనే నేలపై ఒక మృతదేహం ఉంది. కుళ్ళిపోయిన చర్మం, చెదలతో నిండిపోయిన ముఖం, ఒక్క కన్ను బయటికి పొంగిపోయింది. అది నన్ను చూస్తూనే ఉంది. దానిది నిశ్శబ్ద కేక. నోరు తెరిచే ఉంది, కానీ శబ్దం రాదు. నేను అక్కడే గుండె ఆగిపోతుందేమో అనుకున్నా. కానీ నా కాళ్లకి ఏదో బలం వచ్చింది. నేల మీద నుండి లేచి గట్టిగా గదికి తలుపు తట్టి బయటికి పరుగెత్తాను. హాల్లోకి వచ్చాక గుండెలో ఊపిరి పీల్చుకుని వెనక్కి తిరిగి చూశాను.
నా గది తలుపు పూర్తిగా తెరిచి ఉంది. లోపల ఓ నీడ కనిపించింది. ఒక్కసారి మళ్ళీ అది కదిలింది. నేను ఏదైనా స్వప్నంలో ఉన్నానా, లేక ఆత్మలు నిజంగా నన్ను వెంటాడుతున్నాయా? నా మెదడు ఇప్పటికీ అర్థం చేసుకోలేకపోతున్నా నిజం మాత్రం ఏంటంటే, నా గది లోపల ఎవరో ఉన్నారు. అది మామూలు మనిషి కాదు, ఏదో అంధకారపు శక్తి. నా గుండె ఉర్రూతలూగిపోతోంది. వెంటనే నా గదికి తలుపు గట్టిగా వేసి హాలులో ఉన్న సోఫాపై కూర్చున్నాను. కానీ అక్కడ కూడా నన్ను ఏదో శక్తి గమనిస్తున్నట్టే అనిపించింది. నిశ్శబ్దంగా నేలపై రక్తపు మచ్చలను చూశాను. అవి మెల్లిగా గుడ్లపొడి మాయమైనట్టుగా మాయమవుతున్నాయి. నేను విపరీతమైన భయంతో చేతులను రుద్దుకుంటూ, ఇది నాకేనా జరుగుతోందని అనుకుంటూ కూర్చున్నాను. అప్పుడే హాల్లో ఉన్న మా ఇంటి బాత్రూం తలుపు గంటిలా గట్టిగా తట్టబడింది. నా ఊపిరి ఆగిపోయినట్టయింది. ఈ సమయంలో అక్కడ ఎవరూ ఉండరు. కాసేపటి పాటు నిశ్శబ్దం. కానీ తలుపు మెల్లిగా తెరుచుకుంటూ ఉంది. 4000 వేళ్లు చప్పట్లతో నా గుండె చప్పున మెల్లగా చప్పరించుకుంటోంది. నేను చూస్తుండగానే బాత్రూం లోపల ఎవరూ లేరు. కానీ స్నానపు అద్దంలో ఎవరో నిల్చుని ఉన్నారంటూ ప్రతిబింబం చూపుతోంది. ఆ ప్రతిబింబం స్పష్టంగా లేదు. కానీ ఒక పెద్ద ఆకారం, చెదిరిపోయిన ముఖం, నల్లటి పళ్లతో నన్ను చూస్తోంది. నా శరీరం చల్లబడిపోయింది. అది కదులుతూనే ఉంది. కానీ స్వయంగా నేను చూస్తున్నప్పుడు మాత్రం కనిపించదు. నేను వెనక్కి తగ్గాను. ఒక్కసారి కళ్ళు చెదరగొట్టి మళ్ళీ చూశాను. ఏమీ లేదు. ఈ నరాలు తెగిపోతాయనిపించే నిమిషాల్లోనే బాత్రూం అద్దంపై రక్తంతో ఓ మాట రాయబడింది. నీవు తప్పించుకోలేవు. అందుకే నన్ను వెంటాడుతున్నదా? ఇది ఎవరు రాశారు? ఇది నిజంగా నా జీవితానికే ముప్పా? ఈ ఇంట్లో ఏదో భయంకరమైనది ఉంది. ఇది నన్ను విడిచిపెట్టదని ఇప్పుడే అర్థమైంది. నా ఒళ్ళు గగురు పొడిచింది. ఆ అద్దంపైన రక్తంతో రాసిన అక్షరాలు ఇంకా తడిగా మెరిసిపోతున్నాయి. Asterisk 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 asterisk, నీవు తప్పించుకోలేవు. ఈ మాట నా గుండె స్పందనను వేగంగా చేసేసింది. నేను ఇక ఒక్క నిమిషం కూడా అక్కడ ఉండలేకుండా బయటకు పరుగెత్తాను. గడియారం రాత్రి 2 గంటలు చూపిస్తోంది. ఇంట్లో చిమ్మచీకటి. మా వాళ్ళందరూ లోతైన నిద్రలో ఉన్నారు. కానీ నాకు మాత్రం నిద్ర అస్సలు పట్టట్లేదు. హాల్లో సోఫాపై కూర్చుని గట్టిగా ఊపిరి పీల్చుకున్నాను. నా మెదడు ఏం చేయాలో అర్థం కాక ఇబ్బంది పడుతోంది. ఇది నిజంగా జరుగుతోందా, లేక నేను ఊహించుకుంటున్నానా? అయితే నా చేతులపై ఓ బరువు వేసినట్టుగా అనిపించింది. నేను నిశ్శబ్దంగా నా అరచేతులు చూశాను. రక్తపు మరకలు. ఏం? నా చేతులపై రక్తం ఎక్కడి నుంచి వచ్చింది? అయినా నేను ఏమీ తాకలేదు. నేను ఎవరి దగ్గర ఉండలేదు. కానీ నా చేతుల మీద, నా చొక్కా మీద తడిచిన రక్తపు మరకలు. అదే సమయంలో కిచెన్ వైపు నుంచి ఏదో అదృష్టమనేలా తడతడమనేలా శబ్దమొకటి వచ్చింది. నా శరీరమంతా గడ్డకట్టినట్టయింది. నా మెల్లిగా మెడ తిప్పి చూసేసరికి కిచెన్ లోపల ఎవరో ఉన్నారు. చీకట్లో ఓ పెద్ద నీడ మెల్లిగా కదులుతోంది. నిశ్శబ్దం. కాసేపటి తర్వాత ఒక గాజు విరిగిన శబ్దం. నేను ఇక ఆగలేక కిచెన్ వైపు నడిచాను. కిచెన్ తలుపు మెల్లిగా తెరిచాను. అక్కడ ఎవరో నిలబడి ఉన్నారు. చాలా పొడవుగా, బురదతో నిండిపోయిన కుర్తాతో, తల జడలు తీయబడినట్టుగా ఆ నీడ నా వైపే తిరిగి నిలబడి ఉంది.
నా గుండె ఒక్కసారిగా అదిరిపోయినట్టయింది. ఇది ఎవరు? నా గుండె వేగంగా కొట్టుకుంటోంది. చీకట్లో ఆ నీడ కదులుతోంది. నాకు మెల్లిగా వికారంగా అనిపించింది. నేను ఒక్క అంగుళం కదిలేలోపు ఆ నీడ నా వైపుకు తిరిగింది. అది చూసిన వెంటనే నా గొంతులో ఒక్క మాట కూడా రాలేదు. నా కళ్ళ ముందున్న దృశ్యం అసహ్యం, భయంకరంగా ఉంది. ఆ ఆకారం నెమ్మదిగా నా వైపు తిరిగింది. దాని ముఖం పూర్తిగా కుళ్ళిపోయింది. చర్మం వేలాడిపడిపోయి ఉంది. ఒక కన్ను బయటకు పొంగిపోయింది. మరో కన్ను పూర్తిగా నల్లగా మారిపోయింది. నోరు తెరిచే ఉంది. పళ్ళు రక్తంతో నిండిపోయి ఉన్నాయి. నా ఒళ్ళు గగురు పొడిచిపోయింది. ఇది నిజంగా నా ముందు నిలబడి ఉన్నదా, లేక నా భ్రాంత? ఆ దెయ్యం ఒక్కసారిగా నాతో నిశ్శబ్దంగా మాట్లాడింది. నువ్వు తప్పించుకోలేవు. అది పలికిన ప్రతి అక్షరం నా చెవులలో బలంగా మారిపోయాయి. నా కాలివేలు దగ్గరి నుంచి మునివేళ్ల వరకు ఒంట్లో రోమాలు నిలిచిపోయాయి. నేను అక్కడే ఒక్క క్షణం గుండెల్లో శ్వాస ఆగిపోయినట్టుగా నిలబడ్డాను. నాలో ఒక్క క్షణం కూడా ఆగే ధైర్యం లేదు. అది ఒక్కసారిగా కదిలింది. నాకు ఇక ఎక్కడా చోటు లేదు. నేను వెంటనే హాలు వైపు పరుగెత్తాను. నా వెనక ఒక గట్టిపాటి ఆవాజు. నేను ఒక్క క్షణం వెనక్కి చూడకుండా తలుపు తెరిచి ఇంటి బయటకు పరుగెత్తాను. బయట చలి గాలిలో నా శరీరం వణికిపోతోంది. రోడ్డుపై నిలబడిపోయి ఇంటిని చూశాను. ఇంట్లోని కిటికీలో ఆ ఆకారం నన్నే చూస్తోంది. నా ఊపిరి బిగబట్టుకుపోయింది. ఇది నిజమేనా? నేను ఇప్పటికీ నిద్రలో ఉన్నానా? నేను వెంటనే నా సెల్ ఫోన్ తీయాలని చూశాను. కానీ నా చేతులు వణుకుతున్నాయి. ఫోన్ని పట్టుకునే స్థితిలో లేను. దాని కనుసన్నల్లో నేను ఇక్కడ నిలబడితే నా ప్రాణమే పోతుంది. నేను అక్కడి నుండి వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాను. ఈ ఇంట్లో ఒక్క నిమిషం కూడా నేను గడపలేను. అయితే ఇది నన్ను వదిలిపెడుతుందా? నా ఊపిరి లోతుగా మారింది. నా గుండె వేగంగా కొట్టుకుంటోంది. నా కాళ్ళు నడవట్లేదు. ఏదో భీకరమైన అనుభూతి నన్ను కుదిపేస్తోంది. ఈ ఇంట్లో నన్ను ఏదో శక్తి పీడిస్తోంది. నేను మెల్లిగా వెనక్కి తిరిగాను. రోడ్డు చీకటిగా ఉంది. చల్లటి గాలి చెట్లను ఊపేస్తోంది. రాత్రి నిశ్శబ్దంలో నా ఊపిరి పీల్చుకునే శబ్దం మాత్రమే వినిపిస్తోంది. అయితే నా మెదడులో ఒక్క మాట మాత్రమే తిరుగుతోంది. ఇది నన్ను వదిలిపెట్టదు. కిటికీలోంచి ఇంకా అది నన్నే చూస్తోంది. కానీ ఇప్పుడు దాని ముఖం పూర్తిగా మారిపోయింది. కళ్ళు ఇంకా లోతుగా పడిపోయాయి. నోరు పూర్తిగా తెరిచి లోపల ఎండిపోయిన నాలుక బయటకు వచ్చిపోయింది. నేను ఇక ఆగలేకపోయా. రోడ్డుపై పరుగెత్తాను. ఎలా అయినా ఈ భయంకరమైన స్థలం నుండి తప్పించుకోవాలనిపించింది. కానీ పరుగెత్తుతున్న కొద్దీ నాకు నా వెనక ఎవరో ఉన్నట్టు అనిపించింది. నా నడుము దగ్గర ఏదో చలి స్పర్శ. ఒకచోట ఆగి వెనక్కి తిరిగి చూశాను. కార్మిక చీకటిలో ఒక పెద్ద నీడ నన్ను నిశ్శబ్దంగా అనుసరిస్తోంది. నా గుండె ఒక్కసారిగా అదిరిపోయింది. అది ముందుకు కదులుతోంది. నా నుండి వేరే మార్గం లేదు. నేను ఇక భద్రముగా ఉండను. అది నన్ను వెంటాడుతూనే ఉంటుంది. అంతవరకు నేను పూర్తిగా అదృష్టాన్ని కోల్పోతానని నాకు తెలిసిపోయింది.
నా ఊపిరి వేగంగా మారిపోయింది. నా కాళ్ళు వణికిపోతున్నాయి. నేను ఎంత పరుగెత్తినా నా వెనకాల ఉన్న అది ఆగటం లేదు. చీకట్లో ఉన్న రహదారి ఎప్పటికీ ముగియనట్లుగా అనిపిస్తుంది. రాత్రి మౌనం నన్ను మరింత భయాందోళనకు గురిచేస్తుంది. నా గుండె ఒత్తిడికి తాళలేకపోతోంది. ఇక నాలో శక్తి కూడా లేకుండా పోతోంది. కానీ ఆ నీడ మాత్రం కదులుతూ వస్తూనే ఉంది. అయితే ఒక్కసారిగా అబ్బా! నా కాలు ఏదో కొట్టుకుంది. నేను పూర్తిగా నేలపై పడిపోయా. చీమ చిమ్మ చీకటిలో నేలపై పడి నన్ను పైకి లేపుకోవడానికి ప్రయత్నిస్తున్నాను. కానీ నా శరీరం బరువెక్కినట్టు అనిపిస్తుంది. నా వెనుకున్న నీడ నా దగ్గరికి నెమ్మదిగా వస్తుంది. నేను నా శక్తినంతా కూడబెట్టుకుని మెల్లిగా పైకి లేచాను. కానీ ఇప్పుడు నా ముందు ఉన్న దృశ్యం నా గుండె ఆపేస్తుందనిపించింది. రోడ్డు చివర నా ఇంటి ముందు ఆ భయంకరమైన దెయ్యం నిలబడి ఉంది. నేను పరుగెత్తి దూరంగా వచ్చినా ఇది ఇప్పటికీ నా ముందే నిలబడి ఉంది. ఇది ఎలా సాధ్యం? నా శరీరం మొత్తం గడ్డకట్టినట్లయింది. నా శ్వాస నెమ్మదిగా అయిపోయింది. అది నా వైపుకు చూస్తూ ఉంది. దాని కనులు నేరుగా నా కన్నుల్లోకి తొంగి చూస్తున్నాయి. అది ఒక్క క్షణం కూడా కదలటం లేదు. కానీ నేను చూస్తుండగానే దాని నోరు విప్పటాన్ని నేను చూడగలిగాను. ఇప్పుడు దాని ముఖం పూర్తిగా విచ్చిపోవడం నాకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ నుంచి వెళ్ళిపో. కానీ నువ్వెక్కడికైనా వెళ్ళినా నేను నీకెప్పుడూ కనిపిస్తూనే ఉంటాను. నా శరీరం పూర్తిగా చల్లబడిపోయింది. నా ఆత్మ గాల్లోనే ఆగిపోయినట్లు అనిపించింది. ఈ దెయ్యం నన్ను వదిలిపెట్టదు. ఇది నా జీవితంలో సరిగ్గా నా నీడలా మారిపోతుంది. ఇది ఎంత దూరమైనా నన్ను వెంబడిస్తూనే ఉంటుంది. నాకు ఎక్కడా ఆ మాయ తప్పించే మార్గం లేదు. ఇది ఒక ప్రారంభం మాత్రమే, కానీ నా చివరి రోజులు దగ్గరపడ్డాయని నాకర్థమైంది.